హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. పెద్ది శ్రీరామనవమి సందర్భంగా గ్లింప్స్ అయితే విడుదల చేశారు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ రేంజ్ లో గ్లింప్స్ ఉంటుందని. ఈ గ్లింప్స్ లో హైలైట్స్ ఏంటంటే రామ్ చరణ్ ని అట్టా మాస్ లుక్ తో ముక్కు కమ్మితో బ్యాట పడుతూ ఫ్రంట్ పుట్టుకు వెళుతూ గ్రిప్ గురించి అలా కిందకి బ్యాట పిడిని కొట్టి పైకెత్తి షాట్ కొడతాడు. అదైతే రేంజ్ లో ఉంది.
ఈ సినిమా గ్లింప్స్ అయితే అనేక యూట్యూబ్ రికార్డులను బద్దలు కొట్టింది. 24 అవర్స్లో 35 మిలియన్ వ్యూస్తో అన్ని రికార్డులను బద్దలు కొడుతూ నయా రికార్డు పెట్టింది. గేమ్ చేంజర్ మూవీ ఫ్లాప్తో నిరాశలో ఉన్న అభిమానులకి ఈ గ్లింప్స్ వీడియో వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయింది. RRR pre release ఈవెంట్లో రామ్ చరణ్ ఉద్దేశించి రాజమౌళి గారు ఒక మాట అన్నారు. రామ్ చరణ్ ఆంజనేయ స్వామి లాంటి అంత శక్తి ఉన్నవాడు, అతని శక్తి అతనికి తెలియదు. అయితే రామ్ చరణ్ శక్తిని శంకర్ గేమ్ చేంజర్ మూవీలో బాగా వాడుకోలేదనిపిస్తుంది. కానీ బుచ్చిబాబు ఈ గ్లింప్స్ వీడియోతో అతనిని బాగా వాడుకున్నాడు అనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ గ్లింప్స్ వీడియో బయటకు వచ్చిందో ఓటీటీ హక్కుల గురించి అమెజాన్, నెట్ఫ్లిక్స్ పోటీ పడుతున్నాయి. ఈ మూవీ గురించి ఇంతలా పోటీ పడుతున్నాయి అంటే ఈ గ్లింప్స్ యొక్క ఎఫెక్ట్ ఏ రేంజ్ లో ఉందో మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ సినిమా స్టోరీ శ్రీకాకుళం కోడి రామ్మూర్తి జీవిత చరిత్ర దగ్గరలో ఉంటుందని గాసిప్స్ వచ్చాయి. కానీ ఈ గ్లింప్స్ తో క్రికెట్ చూపించేసరికి స్టోరీ కోడి రామ్మూర్తి స్టోరీకి ఏమాత్రం సంబంధం లేదనిపిస్తుంది. ఈ న్యూస్ తో పాటు మరికొన్ని న్యూస్లు వైరల్ అయ్యాయి. ఈ మూవీలో క్రికెట్ సీన్స్ తో పాటు కుస్తీ పోటీ కూడా హైలైట్ గా నిలవబోతుందని ప్రచారం జరుగుతుంది. ఈ గ్లింప్స్ వీడియోలో ఒక డైలాగ్ అయితే బయటకు వచ్చింది. ఒకే పని చేయటానికి ఒకే నాగ బతికేయనికి ఇంత పెద్ద బతుకెందుకో, ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాలా, పుడతామా ఏంటి మళ్ళీ చెప్పి అనే డైలాగ్ ఉత్తరాంధ్ర యాసతో అదరగొట్టి. ఈ సినిమా యొక్క ఆడియో రైట్స్ అయితే టీ సిరీస్ భారీ ధరకు దక్కించుకుంది. ఎంత ధరకు దక్కించుకుందో ఇంకా రివ్యూలు అయితే బయటికి చేయలేదు. ఈ గ్లింప్స్ వీడియో ఎండింగ్ లో బుచ్చిబాబు అభిమానులకి పెద్ద శుభవార్త తెలిపాడు. అదేంటంటే ఈ సినిమా యొక్క రిలీజ్ డేట్. రిలీజ్ డేట్ ఎప్పుడంటే 26/3/26. ఆ రోజు అభిమానులకి ఇంకో పెద్ద పండుగ ఉంది, అదే రామ్ చరణ్ గారి బర్త్డే. అంటే రెండు పండుగలు ఒకే రోజు వస్తున్నాయి. ఇది అభిమానులకి డబుల్ బొనాంజా అని చెప్పాలి. ఈ సినిమా స్టోరీ గ్రామీణ వాతావరణ నేపథ్యంలో ఉంటుంది. ఉత్తరాంధ్ర, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం యాసలో అక్కడ స్టోరీ ఉండబోతుందని డైరెక్టర్ ముందుగానే చెప్పాడు. అయితే ఈ సినిమా స్టోరీ సుకుమార్ గారిది. సుకుమార్ గారు తన శిష్యుడైన బుచ్చిబాబుకి ఇవ్వడం జరిగింది. సుకుమార్ స్టోరీ అంటే ఎలా ఉంటుందో, తన పెన్ పవర్ ఎలా ఉంటుందో మనకందరికీ తెలిసిందే. పుష్ప, రంగస్థలం, నాన్నకు ప్రేమతో ఇలా చెప్పుకుంటే చాలా సినిమాలకు డైరెక్ట్ చేశారు. అయితే ఈ సినిమా డైరెక్టర్ బుచ్చిబాబు గురించి మొదట్లో అభిమానులకి చాలా కంగారు పడ్డారు. బుచ్చిబాబు తీసింది ఒక సినిమా, అతనికి ఇలా పాన్ ఇండియా మూవీ ఇంత పెద్ద మూవీ ఇవ్వడం ఏంటని అభిమానులు చాలా మంది కలవరపడ్డారు. ఎప్పుడైతే ఈ గ్లింప్స్ వీడియో విడుదలయ్యిందో వాళ్ళ అనుమానాలన్నీ పటా పంచులైతే చేశాడు. గేమ్ చేంజర్ ఫ్లాప్తో నిరాశలో ఉన్న అభిమానులకి ఒక బూస్ట్ ఇచ్చి ఈ గ్లింప్స్ తో అయితే పైకి లేపాడు అభిమానులకి. ఈ సినిమాకి కెమెరామ్యాన్ రత్నవేలు. రత్నవేలు కెమెరా అంటే ఎట్లా ఉంటుందో మనకి రంగస్థలం వంటి బ్లాక్ బస్టర్ మూవీతో తీశాడు. అలాగే ఈ గ్లింప్స్ తో ఏ విధంగా ఉండబోతుందో ముందుగానే ఇంటిచ్చాడు. ఈ సినిమా టెక్నీషియన్స్ అందరూ ఓకే, కానీ ఈ సినిమాకి డిఎస్పిని ఎందుకు తీసుకోలేదు? ఎందుకంటే ఈ సినిమా రైటర్ సుకుమార్. సుకుమార్ ప్రతి సినిమా డిఎస్పి ఉంటుంది. అంటే సుకుమార్ హ్యాండ్ ఎంతో కొంత ఈ సినిమాపై ఉంటుంది.
ఎందుకు డిఎస్పిని తీసుకోలేదు అనేది ప్రతి ఒక్కరి ప్రశ్న. దేవిశ్రీ ప్రసాద్ కాదని ఏఆర్ రెహమాన్ తీసుకున్నారు. రెహమాన్నే ఎందుకు తీసుకున్నారంటే రెహమాన్ స్పోర్ట్స్ సినిమాలకి బీజిఎం వేరే లెవెల్లో ఇస్తాడు. అలాగే ఈ సినిమా క్రికెట్, కుస్తీ పోటీలు ఉండబోతున్నాయి కాబట్టి బీజిఎం ఈ సినిమాకి చాలా కీలకం. దేవిశ్రీ ప్రసాద్ సాంగ్స్ అయితే అదరగొడతాడు కానీ ఆ రేంజ్లో బీజిఎం అయితే ఇవ్వలేడని కొందరు వాదన. అందుకోసమే ఏఆర్ రెహమాన్ తీసుకున్నారు. ఏఆర్ రెహమాన్ అయితే బీజిఎం స్పోర్ట్స్ సినిమాలకి కరెక్ట్గా సెట్ అవుతారని అందుకే ఏఆర్ రెహమాన్ని ఈ సినిమాకి తీసుకున్నారని అనిపిస్తుంది. నిజంగా లక్ అంటే మైత్రి మూవీస్. వాళ్ళు ఏ సినిమా తీసినా అద్భుతమైపోతుంది. మొన్న పుష్ప, ఇప్పుడు ఈ గ్లింప్స్ విడుదల అవ్వగానే అనేక ఓటీటీ సంస్థలు ఆడియో రైట్స్ పోటీ పడుతున్నాయంటే వాళ్ళ లక్ ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా ఈ సినిమా రామ్ చరణ్ గారి కెరియర్ లో ఒక మైల్ స్టోన్ సినిమాగా నిలవబోతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే రికార్డు స్థాయిలో కలెక్షన్ వచ్చి 1000 crores సాధిస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదనిపిస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.